మే పదమూడున Darsi నియోజకవర్గంలో హోరాహోరీగా జరిగే ఎన్నికల్లో ఫ్యాన్ గుర్తుపై ఓటు వేసి వేయించి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అసెంబ్లీ అభ్యర్థి డాక్టర్ బూచేపల్లి శివప్రసాద్ రెడ్డి గారిని, ఒంగోలు పార్లమెంట్ అభ్యర్థి డాక్టర్ చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారిని భారీ మెజార్టీతో గెలిపించ ప్రార్థన. మీ సానికొమ్ము తిరుపతి రెడ్డి, రాష్ట్ర net cap director, S T R marketing, Darsi.
Y S R Congress party Darsi assembly అభ్యర్థి డాక్టర్ బూచేపల్లి శివప్రసాదరెడ్డి ముండ్లమూరు మండలం కెల్లంపల్లిలో నిర్వహించిన మన ఊరు మన శివన్న ఎన్నికల ప్రచారానికి స్థానికులు పోటెత్తారు. జిల్లా పరిషత్ చైర్పర్సన్ శ్రీమతి బూచేపల్లి వెంకయ్యమ్మతో కలిసి కెల్లంపల్లిలో నిర్వహించిన ఇంటింటి ప్రచారంతో గ్రామంలో సందడి నెలకొంది. ఎన్నికల ప్రచారం సందర్భంగా గ్రామానికి విచ్చేసిన శివప్రసాదరెడ్డి అలాగే వెంకయ్యమ్మలకు స్థానిక నాయకులు గజమాలలతో సాదర స్వాగతం పలికారు. ప్రచార రథంపై నుండి శివప్రసాద్ రెడ్డి మాట్లాడుతూ మే పదమూడున జరిగే ఎన్నికల్లో ఫ్యాన్ గుర్తుపై ఓటేసి గెలిపించాలని స్థానిక ఓటర్లను ఆయన అభ్యర్థించారు.
బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి, రాష్ట్రంలో కొన్ని వేల కిలోమీటర్ల పాదయాత్ర చేసి ఈ ప్రాంతంలో పేద ప్రజల కోసం ఎన్నో సమస్యల కోసం పోరాడి గతంలో ఏ ముఖ్యమంత్రి చేయని విధంగా ఒక్కసారి మాట ఇస్తే ఆ మాట ప్రకారం ఎన్ని కష్టాలు వచ్చినా నష్టాలు వచ్చినా పేద ప్రజల కోసం సహాయం చేస్తూ ఎలక్షన్ల ముందు ఇచ్చిన హామీల్లో ముఖ్యంగా నవరత్న పథకాలన్నీ పేదవాళ్ళందరికీ ఇల్లు, ఇళ్ల స్థలాలు, అవ్వాతాతలకు పెన్షన్లు, ఎన్నో సంక్షేమ పథకాలు జగన్మోహన్ గారు.
బూచేపల్లి కుటుంబాన్ని గత ఇరవై సంవత్సరాల నుంచి ఆ రోజు నాన్నగారు నాన్నగారి మీద ప్రేమ ఎప్పుడు అప్పుడు ఇండిపెండెంట్ గా గెలిపించినప్పుడు ఎంత ఉత్సాహంతో ఉన్నారో అదే విధంగా ఇప్పటికి కూడా బూచేపల్లి కుటుంబాన్ని ప్రేమతో ఆప్యాయతగా ఏ గ్రామం పోయినా ఎక్కడ పోయినా మా బూచేపల్లి కుటుంబం మళ్ళా మా కోసం వచ్చింది, మా పేద ప్రజల కోసం అండగా వచ్చిందని చెప్పేసి మాతో పాటు అడుగులు అడుగు వేసిన ప్రతి ఒక్క వైఎస్ఆర్సీపీ కార్యకర్తలందరికీ, జగన్ అభిమానులందరికీ, రాజశేఖర అభిమానులందరికీ శిరస్సు వంచి నమస్కారం తెలియజేస్తున్నా. మన ప్రీతమ నాయకులు, బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి, అలుపెరగని పోరాటం చేసి నా పేదవాళ్ళకి అండగా ఉండాలి, నా రైతులకు అండగా ఉండాలి, నా మహిళలకు అండగా ఉండాలని చెప్పేసి కులాలకి, మతాలకి, పార్టీలకు అతీతంగా ఎలక్షన్ల ముందు ఇచ్చిన హామీలన్నీ, నవరత్న పథకాలన్నీ, పేదవాళ్ళందరికీ ఇల్లు, ఇళ్ల స్థలాలు, ఎన్నో సంక్షేమ పథకాలన్నీ ఒక్క రూపాయి కూడా లేకుండా వాలంటీర్ వ్యవస్థ ద్వారా, సచివాలయ వ్యవస్థ ద్వారా ప్రతి రూపాయి కూడా మహిళల అకౌంట్ లో వేసిన మహానుభావుడి రాష్ట్రంలో వైఎస్ జగన్మోహన్ చెప్పి సభాముఖం తెలియజేస్తున్నా. రా రాజకీయంలో ఎంతో మంది వచ్చారు, పోయారు, కానీ విలువలతో, విశ్వసనీయతతో ఆ రోజు రాజశేఖర్ గారు ఏ విధంగా చేశారో రాజశేఖర్ గారు మిన్నగా మాట తప్పకుండా, మడం తిప్పకుండా ఇచ్చిన హామీలను నెరవేర్చుకుంటూ ప్రతి పేదవాళ్ళ కోసం అండగా ఉన్న నాయకుడి రాష్ట్రంలో జగన్మోహన్ చెప్పి సభాముఖం తెలియజేస్తున్నా. గతంలో చంద్రబాబు నాయుడు గారి టైంలో ఎన్నో హామీలు ఇచ్చారు, కానీ హామీలు నెరవేర్చినప్పుడు జగన్ వచ్చిన తర్వాత ప్రతి పేదవాళ్ళ కోసం అండగా ఉండటం కోసం ముఖ్యంగా అమ్మఒడి పథకం ప్రవేశపెట్టి అమ్మఒడి కింద ప్రతి ఒక్కరికి ప్రతి మహిళల ఖాతాలో పదిహేను వేల రూపాయలు వేసి ప్రతి పిల్లవాడు చదువుకోవడం కోసం నాడు నేడు స్కూల్స్ అని ఏర్పాటు చేసి గతంలో కన్నా ఇప్పుడు హై స్కూల్స్ కానీ ఎలిమెంటరీ స్కూల్స్ కానీ ఎంతో చక్కగా డెవలప్ అయ్యంటే జగన్మోహన్ గారు పుణ్యం అని చెప్పి సభాముఖం తెలియజేస్తున్నా. మన పేద పిల్లలు బాగా చదువుకున్నారంటే, వాళ్ళు ఇంగ్లీష్ మీడియం చదువుతున్నారంటే జగన్మోహన్ గారు పుణ్యం అని చెప్పి సభాముఖం తెలియజేస్తున్నా. అదేవిధంగా మహిళలందరికీ, డ్వాక్రా మహిళలందరి కోసం అండగా ఉండి ఆసరా కానీ చేయూత కానీ ఎన్నో సంక్షేమ పథకాలన్నీ పేదవాళ్ళ కోసం అండగా ఉన్నారు. జగన్ వచ్చిన తర్వాత ఇచ్చిన హామీలను నెరవేర్చుకుంటూ ఎలక్షన్ అయిన తర్వాత ప్రతి గ్రామంలో ఓసీలో కూడా పేదవాళ్ళు అని చెప్పేసి ఈబీసీ నేస్తం ఏర్పాటు చేసి ప్రతి ఒక్కరికి కూడా మహిళలందరికీ కూడా నలభై సంవత్సరాలు దాటిన మహిళలందరికీ కూడా వాళ్ళందరినీ కాపాడుకోవడం కోసం పదిహేను వేల రూపాయలు వేసిన మహానుభావుడి రాష్ట్రంలో జగన్మోహన్ అని చెప్పి సభాముఖం చేస్తున్నాం. మీకు ఇచ్చిన పథకాలని కొనసాగించాలంటే, అభివృద్ధి పథకాలని కొనసాగించాలంటే రైతుల కోసం ముఖ్యంగా సచివాలయాలు ఆర్బీకే ఏర్పాటు చేసి గతంలో ఒక ఎరువుల మూట కొనుక్కోవాలన్నా ఎంతో కష్టపడేవాళ్ళు, నాణ్యమైన విత్తనాలు లేని పరిస్థితి వచ్చినప్పుడు జగన్ వచ్చిన తర్వాత ఆర్బీకే పెట్టేసి ప్రతి ఒక్కరికి రైతుల కోసం అన్ని రైతుల కోసం అవసరం అన్ని వస్తువులు కూడా ఆర్బీకేలో ఏర్పాటు చేసి, రైతు భరోసాలు ఏర్పాటు చేసి, రైతుల కోసం అండగా ఉన్న నాయకుడు ఈ రాష్ట్రంలో జగన్మోహన్ అని చెప్పి సభాముఖంగా తెలియజేస్తున్నాం. మీరందరూ కలిసిమెలిసి మే పదమూడు జరిగే ఎలక్షన్ లో మీ అమూల్యమైన ఓటు హక్కు ఫ్యాన్ గుర్తు మీద వేసి, నాకు మన ఎంపీ అభ్యర్థి అయిన చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారికి ఫ్యాన్ గుర్తు మీద ఓట్లు వేసి వేయించి అఖండ మెజారిటీతో గెలిపించవలసిందిగా ప్రార్థించుకుంటూ సెలవు తీసుకున్నా. జై జగన్, జై జగన్.
D J, D J, Naresh, Naresh.
ఇవాళ ఇస్తా ఉన్న పెన్షన్ వెయ్యి రెండు వేలు కాబోతుంది అని చెప్పి ప్రతి ఒక్క బిడ్డ బాధ్యత చెప్పండి.
అని చెప్పి గట్టిగా చెప్తా ఉన్నాను.
ధైర్యం మా శివన్న, కలిసే స్నేహం మా శివన్న, మెరిసే.
కన్నీళ్ళను తుడుచువాడు, రైతన్నల బతుకుల్లో కొత్త వెలుగు నింపుతోడు.
రరవో ఓ బల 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 ఓ శివ ప్రసాదన్న, నీ గెలుపే ఆగునా మా శివ ప్రసాదన్న. ఓ శివ ప్రసాదన్న, నీకు ఎదురు నిలుచునా మా శివ ప్రసాదన్న. కుట్రదారులంతా కలిసి కూటమిగా వచ్చిన Darsi ప్రజల అండదండ నిండుగా నీకుండగా సిద్ధం సిద్ధం శివన్నతో సిద్ధం, యుద్ధం యుద్ధం ఇది ప్రజల కొరక యుద్ధం, సిద్ధం సిద్ధం మేం శివన్నతో సిద్ధం.